Hello friends, welcome back to jpr kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో టేస్టీ టేస్టీ badushaని ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దీనిలోనికి బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అయితే పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయొద్దండి. పిండిని అయితే ఇలా గట్టిగా కలుపుకోవాలి. అలాగే ఒక 2-3 మినిట్స్ బాగా ఇలా నీట్ చేసుకోవాలండి. పిండిని సాఫ్ట్గా అయితే రావాలి. అంతటి వరకు ఇలా కలిపి పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీతో వస్తే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద పాత్ర పెట్టుకొని ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ పోసుకొని ఈ షుగర్ అంతా బాగా కరిగే విధంగా కరిగించుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ స్పూన్ అయితే యాలకుల పొడి వేసుకోవాలి. ఇది కలుపుకొని ఒక చిటికెడు అయితే ఫుడ్ కలర్ వేస్తున్నానండి. లెమన్ ఎల్లో కలర్ వేస్తున్నాను నేను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. లేదంటే మీరు రెడ్ ఫుడ్ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఈ షుగరు కొంచెం ఇలాగా మనం పట్టుకుంటే జిగటగా తగలాలండి. ఆ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా ఉండలుగా చిన్న చిన్న లెమన్ సైజులో ఉండలు అయితే చేసుకోవాలి. పిండి చూడండి నానిపోయి లోపల పొరలు పొరలుగా ఎలా వచ్చిందో అలా వస్తే మనకి బాదుషాలు అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఇప్పుడు చిన్న సైజు ఉండలే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఏ సైజులో అయితే బాదుషాలు చేస్తున్నామో ఆయిల్లో వేసిన తర్వాత డబల్ అవుతాయండి. చూడండి ఇలాగా చేసుకున్న తర్వాత మధ్యలో అయితే ఇలాగా హోల్ చేసుకుని పెట్టుకోవాలి. పిండి అంతటిని కూడా నేను ఇలాగే పెట్టుకున్నానండి. నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి 12 బాదుషాలు అయితే వచ్చినాయి. ఇప్పుడు నేను ఆయిల్ అయితే ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నానండి. గోరువెచ్చంగా ఉన్న ఆయిల్లో ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ బాదుషాలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పాత్రకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఇవి సిమ్లో ఉన్నప్పుడు వాటంతట అవే పైకి వస్తున్నాయి చూడండి. అలా పైకి వచ్చేంత వరకు మనం అయితే కదపకూడదు వీటిని. వాటంతట అవే ఇలా పైకి వచ్చిన తర్వాత అయితే స్లోగా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా కలర్ రావడానికి 7 to 8 minutes అయితే టైం పడుతుందండి. ఇలా పైకి వచ్చాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే మొత్తం తీసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ పాకంలో ఈ వేడివేడిగా ఉన్నప్పుడే షుగర్ పాకం కూడా కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడు వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని బాగా షుగర్ పాకానికి కోట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టేసుకుంటే ఈ షుగర్ పాకం అంతా కూడా బాదుషాలకు బాగా పడుతుందండి.
హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చూస్తే చూడండి, జ్యూసీ జ్యూసీగా బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.